Hi friends, welcome to Raja welding designs. Friends, ఈ వీడియో వచ్చేసి మంతిలో చేస్తున్నాము. గూన పెంకులు తీయకుండా వాటిపైన రేకులు వేస్తున్నాం. ఇది మిద్దె మెడలు అంటారు. రెండు అంటే గ్రౌండ్ ఫ్లోర్ కాకుండా ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది. చూడండి, ఇది ఫస్ట్ ఫ్లోర్లో వేస్తున్నాం. ఇది ఒకటి బొద్దురేకు వేస్తే కంప్లీట్ అయిపోతుంది. ఫ్రెండ్స్ చూడండి, ఆ విధంగా ఉండే ఇది మిద్దె మిద్దె మెడలు అంటారు. అంటే గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ పైన మొత్తం టోటల్గా ఓవరాల్గా గుణ పెంకులు అలా ఉండే గుణ పెంకులు తీయకుండా వాటిపైన స్ట్రక్చర్ వేసి ఈ విధంగా చేస్తున్నాం. ఆ ఫ్రంట్ సైడ్ ప్లేన్ ఇట్లా ప్లేన్ వేసినాం. ఇవి మిద్దె, ఇటు సైడ్ ఇటు స్లోపు, ఒక బ్యాక్ సైడ్ కాకుండా అటు ఫ్రంట్ సైడు లెఫ్ట్ సైడు ముందు సైడు బ్యాక్ సైడ్ మొత్తం ఎటు అటు ప్లేన్ రేకులు డౌన్ దిగుతాయి. ఇది మాత్రం పిరమిడ్ షేప్లో ఉంటుంది. ఓన్లీ ఇది ఒకటి సెంటర్ పాయింట్ ఇది వేస్తే కంప్లీట్ అయిపోతుంది వర్క్. ఫ్రెండ్స్ చూడండి, ఇది మిద్దె మిద్దె మేడ అంటారు. ఇది ఫస్ట్ ఫ్లోరు. వెనకటి కాలంలో అలా కట్టిరు చూడండి. సేమ్ అది ఎలా ఉందో ఫస్ట్ ఫ్లోర్లో ఈ ఫస్ట్ ఫ్లోర్కి వేస్తున్నాం గూన పెంకలు తీయకుండా వాటిపైన. చూడండి, అట్లా గుణ పెంకలు ఉంటాయి, వాటి తీయకుండా వాటిపైన ఉండి ఇట్లా స్ట్రక్చర్ వేసి పైనుండి రేకులు చేస్తున్నాం. చాలా రిస్క్తో కూడుకున్న పని. మా రిస్క్కు ఖచ్చితంగా ఒక లైక్ కొడతారని ఆశిస్తున్నాము. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవరికైనా ఇలాంటి షెడ్లు అవసరం ఉంటే మాకు కాల్ చేయండి. Eight five double zero eight five zero one four three number call చేయండి. నా పేరు వచ్చేసి రాజశేఖర్, విలేజ్ నుస్లాపూర్. ఇది లొకేషన్ వచ్చేసి మంతిలో చేస్తున్నాము. ఒకసారి మీకు కంప్లీట్గా వ్యూ చూపిస్తా చూడండి. ఈ పైన ఇది లాస్ట్ ఇది ఇది వేస్తే మనకు ఇక్కడ నిలబడడానికి ఛాన్స్ ఉంటాయి కాబట్టి ఇప్పుడే వీడియో ఇస్తున్నాను. లుక్ మాత్రం ఎక్స్టెండ్ లుక్ వస్తుంది. ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వేసేటప్పుడు రైట్ సైడ్ వేసేటప్పుడు చాలా రిస్క్ అయింది. ఎందుకంటే అటు సైడ్ ఏం సపోర్ట్ లేదు కాబట్టి చాలా రిస్క్ అయింది.
సో గూనె పెంకలు తీయకుండా వాటిపైన రేకులు వేస్తే ఈ విధంగా స్ట్రక్చర్ ఉంటుంది. ఇది మెయిన్గా ఎందుకు వేయించుకుంటారంటే, ఇప్పుడు చూడండి అక్కడ ఆ ఇల్లును మొత్తం కోతులు ఎలా చేసినాయో, ఆ కోతుల బాధని కవర్లు కప్పినా ఏం చేసినా కూడా వా వర్షాకాలంలో చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఈ విధంగా పైన స్ట్రక్చర్ వేసి ఈ విధంగా చేసినాం. మంత్లో చాలా చేసినాం, చాలా వీడియోలు ఉన్నాయి కాబట్టి దీనికి సింపుల్గా షార్ట్గా మీకు చెప్పేస్తున్నా. దీనికి టోటల్ ఖర్చు వచ్చేసి మా వర్క్ మా వర్క్ ఛార్జ్ ఉన్న టోటల్ దీనికి మెటీరియల్ వచ్చేసి రెండు లక్షల పదివేల రూపాయలు అయింది టోటల్గా. ఓవరాల్గా మొత్తం వర్క్ మెటీరియల్ ఇలా తాళ సాయంతో చాలా రిస్క్తో ఈ వర్క్ అయితే చేస్తున్నాం. మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నా. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మీకు మూడు అంతస్తుల పైకి వెళ్ళి టోటల్గా మీకు కంప్లీట్గా టోటల్ ఈ షెడ్ యొక్క స్ట్రక్చర్ చూపిస్తున్నా చూడండి. ఏ విధంగా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలా రిస్క్ చేసి హైట్ ఎక్కి ఈ వీడియో చేస్తున్నాను. అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా కాల్ చేయండి. కాల్ లిఫ్ట్ చేయకుండా మెసేజ్ చేయండి వాట్సాప్లో. నెంబర్ వచ్చేసి eight five double zero eight five zero one four three. అలా ఉన్న గుణపెంకుల ఇల్లును ఈ విధంగా మార్చేసినాం. గుణపెంకులు ఏది డిస్టర్బ్ చేయకుండా వాటిపైన ఇట్లా వేసినాం.